లేదేమో. నూతన వధువరులకు కూడా ప్రత్యేక వందనాలు. మీ అందరికి కూడా ప్రత్యేక వందనాలు, మన గ్రామస్తులందరికీ. నేను చాలా సుపరిచితుణ్ణి ఈ కుటుంబానికి, రాంబాబు గారికి, సలోమికి. వారు అత్తగారు ఊరంటే దొండపాడు కాబట్టి వారు దేవుని సహవాసానికి వినుకొండకు వచ్చేవారు చిన్నప్పటి నుంచి కూడా. దేవుడు ఈ రీతిగా ఆ చిన్న బిడ్డను ఆశీర్వదించి వివాహాన్ని సిద్ధపరిచి వివాహానికి రమ్మని వారు పిలవగా ఈ స్థలానికి రావడం జరిగింది. అదొక ఆధిక్యత. దేవుని స్తోత్రం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. మంచి దైవ గ్రంథంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం. పరమగీతల గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం చదవండి ఒకసారి. పరమగీతల గ్రంథము 3వ అధ్యాయము
సీయోను కుమార్తెలారా,
11వ వచనం. సీయోను కుమార్తెలారా వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి, వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి, ఆ దినము అతనికి బహు సంతోషకరం.
వేంచేయు, కిరీటము ధరించిన సొలొమోను రాజు వివాహ దినం అతని తల్లి అతనికి పెట్టిన ఆ దినం అతనికి బహు సంతోషకరం.
ఏంటండి అబ్బా, ఏమి సంతోషం బాబు ఈరోజు నీకు. నిజమే, బైబిల్ ఈ మాట వక్కాణిస్తుంది. సీయోను కుమార్తెలారా వేంచేయుడి. వేంచేయుడి అంటే రండి రండి, కిరీటము ధరించిన రాజును చూడండి. ఇక్కడ కిరీటం ప్రియులారా రాజులు ధరిస్తారు. చాలా ఆశీర్వాదకరమైనటువంటిది కిరీటం ప్రియులారా. రాజుగారి కిరీటం లేకపోతే విలువ ఉండదు. కిరీటం అతనికి విలువను తీసుకొస్తుంది ప్రియులారా. కిరీటం లేకుండా మారువేషం వెళితే రాజును ఎవరు గుర్తించరు. యవనస్తుని రాజు రాజేష్ కూడా ఇప్పటి వరకు కిరీటం లేదు. కిరీటం లేనివాడే అంటే ఒంటరి వాడు కదండి. ఇతను ఒక రాజుగా ఈరోజు పెళ్లి కుమారుడిగా ప్రియులారా ఈ పేర్లపాడు గ్రామములో మంచి ప్రార్థనాపరులైనటువంటి రాంబాబు సలోముకి ప్రథమ కుమారుడు. స్తోత్రం చెప్దాం కదా, హల్లెలూయా. దేవుడు వారిని ఆశీర్వదించారు ప్రియులారా. కాబట్టి కిరీటము ధరించిన ఈ రాజును చూడండి. రాంబాబు గారు, శ్యాంబాబు గారు, సలోమి గారు మిమ్మల్ని అందరి వివాహానికి రండి రండి అని పిలిచారు. కాబట్టి మనం ఇక్కడ అందరము వచ్చాం.
అయితే కిరీటము ధరించిన రాజును చూడండి. వివాహ దినమున అతని తల్లి అతని పెట్టిన కిరీటం చూడండి. బైబిల్ విషయాలు చెప్పడానికి చాలా టైం ఉండదు, కానీ ఒక యోగ్యమైనటువంటి కిరీటం ఉంది ఇక్కడ. ప్రియుల తల్లిదండ్రులు అనగా శ్యాంబాబు గారు, సలోమి గారు ప్రార్థనా పరుల వారు, ప్రార్థన కుటుంబం కలిగినటువంటి వారు. అటువంటి ప్రార్థనా పరులు వెతకి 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 ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఒక కిరీటాన్ని కొనుక్కొచ్చారండి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో అంటాడు, సామెత గ్రంథములో, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం. ఇక్కడ యోగ్యమైనటువంటి కోడల్ని తన కుమారునికి తన తల్లి గారు అంటే సలోమి గారు, వారి తండ్రి గారు శ్యాంబాబు గారు తీసుకొచ్చి తన కుమారునికి ఒక యోగ్యమైన కిరీటాన్ని ఈరోజు ప్రియులారా 10 మందిలో అప్పగిస్తున్నారు, పెట్టబోతున్నారు కిరీటాన్ని. కిరీటము ఉన్నటువంటి యవనస్తురాలు మాధవి, నువ్వు ఎలా ఉండాలంటే నీ భర్తకు కిరీటంగా ఉండాలి. నిన్ను బట్టి నీ భర్త సంతోషించాలి, నిన్ను బట్టి నీ బంధువులు సంతోషించాలి, నీవున్న సంఘానికి మహిమ రావాలి, నీవున్న తల్లిదండ్రులకి రక్త సంబంధులకి విలువ తెచ్చే కుటుంబముగా కిరీటంగా ఉండాలి. కిరీటము విలువైంది. కిరీటముగా ఉండకుండా నువ్వు ముళ్ళ కిరీటంగా గుచ్చుతా ఉంటే కుటుంబం శోభగా ఉంటుంది. ప్రీతి, నిన్ను బట్టి దేవునికి మహిమ రావాలి. కిరీటాలుగా ఉండవలసిన మాధురి స్త్రీలను మనం గమనించినట్లయితే పెళ్లి దినములు చాలా హ్యాపీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు గడవగానే అన్ని గుచ్చుతా ఉంటారు, ముళ్ళు ముళ్ళు గుచ్చుకుంటుంటాయి. రాజేష్ గుచ్చుతా ఉంటారు. ఏమంటే నేను ఈ పని చేయలేనండి, ఈ అంట్లు తోమలేనండి, ఈ బట్టలు ఉతకలేనండి. ప్రియులారా, బైబిల్ వాక్యం చెప్తుంది, సుబుద్ధి అయిన భార్య. చెప్పండి, ఎలాంటిది? సుబుద్ధి అని చదవండి. సామెత గ్రంథం 19వ అధ్యాయము, 19వ అధ్యాయము దేవుని వాక్యం యొక్క మాట చెప్పి ముగిస్తాను. 19వ అధ్యాయము 15వ వచనం బహుశా చూడండి. దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. సామెత గ్రంథము 19వ అధ్యాయము అమ్మా
14 14 వచ్చి.
14. యెహోవా యొక్క దానము 14వ అధ్యాయంలో సుబుద్ధి అయిన భార్య యెహోవా యొక్క దానం. ఇప్పుడు ఇక్కడ నుండి యవనస్తురాలైనటువంటి మాధవికి ఏ బుద్ధి కావాలి? సుబుద్ధి కావాలి.
జ్ఞానము కావాలి. బైబిల్ ఒక మంచి మాట అన్నాడు ప్రియులారా. సామెతల 31వ అధ్యాయం 10లో జ్ఞానవంతుల గుణవతి అయిన భార్య దొరుకుటారు అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ముత్యాలు ఎక్కడ పెడితే అక్కడ దొరకవమ్మా, ఎక్కడ పెడితే అక్కడ దొరకవు. లేకపోతే దాని విలువ ఎందుకు అంత ఎక్కువగా ఉంది? సముద్రం లోపల దొరుకుతాయి ముత్యాలు. గజీతగాలు లోపలికి వెళ్ళి వెతికి వెతికి ఆ ముత్యాన్ని పట్టుకొస్తారు. అలాగే ఇంటికి నీ ఒక ముత్యానివి, నువ్వు ఒక సుబుద్ధి అయినటువంటి ముత్యానివి, జ్ఞానం కలిగినటువంటి కుమార్తెగానే ఉండాలి ప్రియులారా. దేవుని వాక్య ప్రకారంగా యోగ్యమైనటువంటి కుమార్తెగా నువ్వు ఇంటికి కోడలుగా లేకపోతే కిరీటంగా నువ్వు ఉన్నట్లయితే నిన్ను బట్టి నీ అత్తమామలు గౌరవంగా ఉంటారు, నిన్ను బట్టి నీ తల్లిదండ్రులు గౌరవంగా ఉంటారు, నిన్ను బట్టి నీ రక్త సంబంధులు దేవునికి మహిమకరంగా జీవిస్తారు. నీవు నడిచే నడక, నువ్వు మాట్లాడే మాట అనేకులకి ఆరోగ్యకరంగా ఉండాలి. గాయాలు రేపేవారు ఉండకుండా గాయాలు కట్టేటట్టు ఉండాలి. అలాగే బైబిల్ గ్రంథంలో చెప్పిన మాట ఎఫెసీ పత్రిక చదివించారు, అయ్యగారు చదివించారు. భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండండి, భర్తలారా మీ భార్యలను ప్రేమించండి. ప్రేమించు రాజేష్, నీ భార్యను ప్రేమించు. పనికి వెళ్ళొచ్చినప్పుడు ప్రేమించు, బయటికి వెళ్తున్నప్పుడు చెప్పు ఎక్కడికి వెళ్తున్నా. తిరిగి వచ్చేంత వరకు కొంతమంది స్త్రీలు చాలా జాగ్రత్తగా భర్తతో కూడా కలిసి భోజనం చేయాలని ఆశపడతా ఉంటారు. నువ్వు వెళ్ళొచ్చిన తర్వాత నీకోసం అలా కూర్చున్నటువంటి చాలా మంది ఇల్లాలు ఉన్నారు ప్రియుల. కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ భార్యకి చెప్పేళ్ళు, ఎందుకంటే అది వరకు మనిషివి కావు, ఇప్పుడు నువ్వు ఒక కుటుంబం అయ్యావు కాబట్టి ఈరోజు మీరు భార్య భర్తలు అవుతున్నారు కాబట్టి ప్రియుల, దైవ సేవకుల చేత జతపరుస్తున్నారు కాబట్టి నీ ఇప్పుడు కుటుంబం అయ్యావు. కాబట్టి ప్రియుల, దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే నీవు నీ భార్యను ప్రేమించు. భార్య అయినటువంటి మాధవి నీ భర్తకు లోబడి ఎప్పుడైతే ఉంటావో క్రీస్తు సంఘమునకు లోబడినట్టుగా నీవు కూడా ప్రభుకు లోబడి, మీరు భార్య భర్తలైనటువంటి ముందుగానే ప్రభుని ఎరిగినటువంటి వారు ప్రార్థనా పరులు కాబట్టి మీరు మహిమగల సంఘముగా ప్రభు ఎదుట ఉండాలని ఈ మాటలను వారికి తెలియజేస్తూ ఇద్దరు ఆశీర్వాదకరంగా వారి బ్రతుకు కాలమంతయు కృపాక్షాంత నడవాలని దైవాక్య ప్రకారం 128 కీర్తన ప్రకారంగా 3వ వచనం ప్రకారంగా నీ లోగెట్టు నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉండవాలని, నీ భోజన బలం నీ పిల్ల పాపలతో నీవు సంతోషించాలని సీయోను నుండి యెహోవా నిన్ను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, ఇప్పుడు దైవజనులు నీ యొక్క సన్నిధిలో వివాహము జరిగించబోతుండగా వివాహం అన్ని విషయంలో ఘనమైంది. అవి చెప్పే సమయం కాదు, ప్రాముఖ్యమైనటువంటి వాక్యం. మరి తండ్రి, ఇప్పుడు నీ దాసులు దైవ నిలబడి ప్రభు వివాహ కార్యక్రమాన్ని జరిగిస్తున్నప్పుడు పరలోకం నుండి మీ ఆశీర్వాదాలు నీ కుమారునికి దయచేయండి. ఇరువురు భార్య భర్తలు దయచేయండి తండ్రికి స్తోత్రం. ఏదైనా తోటలు ఆదామును ఎలా జతపరిచారో ప్రభు, అలాగే ఈ దినం ఇక్కడ ఈ పేర్లపాడులో శ్యాంబాబు సొలోమికి ఇచ్చినటువంటి కుమారుడు, అలాగే తండ్రి మాధవిని ఇదిగో వివాహం ద్వారా జతపరుస్తుండగా పరలోకం మీ ఆశీర్వాదాలు దయచేయమని, వారిని నాయన పిల్లా పాపలతో ఆయుష్ ఆరోగ్యం నింపి దీర్ఘాయుష్మంతులుగా నీ సందులో ప్రార్థనా పరులుగా నింపి ఆశీర్వాదం నింపమని, మీ మహిమ కొరకు వాడుకోమని ప్రార్థి.